బైబిల్ గ్రంథంలోని ఒక ఉపమానాన్ని చూద్దాం. ఒక యజమానునికి ఒక దాసుడు అప్పు చెల్లించాలి. అయితే నువ్వెప్పుడు చెల్లిస్తావు అని యజమానుడు ఆ దాసుని అడిగినప్పుడు, ఓర్చుకొనుము, నాకు కొంచెం సమయం ఇవ్వండి అని అడగడం జరిగింది. యజమానుడు అతని మీద కనికరపడి అప్పు చెల్లించాల్సిన అవసరం లేదు అని క్షమించాడు. అదే దాసునికి ఒక వ్యక్తి అప్పు చెల్లించాలి. ఆ దాసుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నా అప్పు ఎప్పుడు చెల్లిస్తావు అని అడిగినప్పుడు ఆ దాసుడు, ఓర్చుకొనుము, నాకు కొంచెం సమయం ఇవ్వండి, నేను మీ అప్పును చెల్లిస్తాను అని అంటే, ఈ దాసుడు కొంచెము కూడా కనికరం లేకుండా అతన్ని బంధించి చెరసాలలో వేయించడం జరిగింది. నువ్వు అప్పు చెల్లించేంత వరకు నువ్వు చెరసాలలోనే ఉండాలి అని అంటాడు. ఆ యజమానుడు ఈ దాసుణ్ణి ఎలాగైతే కనికరించి అప్పు చెల్లించాల్సిన అవసరం లేదు అని క్షమించాడో, మరి క్షమాపణ పొందుకున్న దాసుడు వేరే వ్యక్తిని క్షమించలేకపోయాడు. అయితే ఈ యజమానునికి ఈ విషయం తెలుసుకుని, యజమానుడు ఈ విషయం తెలుసుకుని ఆ దాసుడి దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను క్షమించాను కదా, మరి నువ్వు వేరే పర్సన్ని ఎందుకు క్షమించలేకపోయావు అని, సరే నువ్వు నాకు కూడా డబ్బు చెల్లించాలి, నువ్వు చెల్లించేంత వరకు నేను నిన్ను కూడా చెరసాలలో వేయిస్తాను అని అనడం జరిగింది. మన జీవితంలో కూడా మనము పొందుకున్న మేలులను మర్చిపోతూ ఉంటాం. మనకి ఎవరైతే ఏ స్థితిలో, ఏ సమయంలో మనకి ఎలాంటి సహాయాన్ని చేశారో అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. మనము ఎవరి ద్వారా ఎలాంటి సహాయాన్ని పొందుకున్నాము అనేది కూడా దేవుని బిడ్డలుగా మనం మర్చిపోకుండా దేవునికి నిరంతరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా ఉందాము. ఆమేన్.